Hello everyone, welcome back to my channel. This is Yugi. మీరు చూస్తున్నారు యుగి హేమా వ్లాగ్. ఈరోజు మేము ట్యాంక్ బండ్ కాడ వెళ్ళినామండి Hyderabad లో. బా కన్నుల పండుగగా ఉంది. వాళ్ళ వాళ్ళ ఇంటికాడ పెట్టిన చిన్న చిన్న బుజ్జి బుజ్జి వినాయకులను తెచ్చి ఈ నిమజ్జనానికి ఈ మొత్తం ట్యాంక్ బండ్ రోడ్ మొత్తం క్రౌడ్, ఫుల్ ట్రాఫిక్ అయిపోయింది. వెళ్తున్న ప్రతి చోట ఒక్కొక్క చిన్న చిన్న వినాయకులు ఉంటారు. ఒక కారు మీద ఏడ వాళ్ళు బండ్లల్లో ఏడ పడితే ఆడ మొత్తం వినాయకులే ఉన్నారు మొత్తం ఈ వీధి మొత్తం. అలాగే ఆ నిమజ్జనానికి వచ్చిన వాళ్ళందరూ ప్రసాదాలు పంచుకుంటూ మొత్తం ఈ క్రౌడ్ క్రౌడ్ చూడండి ఒకసారి, ఫుల్ క్రౌడ్. ఈ ట్యాంక్ బండ్ మొత్తం నిండిపోయింది. ఒక చోట డ్రమ్స్ కొట్టు, మొత్తం భజన గానా భజన, మొత్తం డ్యాన్సులు, బాగా చూడ విందుగా ఉంది. ఇంకా ఫుల్ జరగట్లేదు కానీ చూడండి ఏడ చూడు అట్లా ఫ్యామిలీలు ఫ్యామిలీలుగా వచ్చి ప్రసాదాలు పంచుకుంటూ డ్యాన్సులు వేసుకుంటూ ఫుల్ సౌండ్లు డ్యాన్సులు చూడండి. ఫుల్ ట్రాఫిక్ కూడా ఫుల్ అయిపోయింది. పోలీసు వాళ్ళు కూడా ఎక్కడ చూడు పోలీసు వాళ్ళు ఉన్నారు ఈరోజు. Thanks for watching. Please do subscribe my channel.